రాజ్యం అమెరికాకు భారత్ దీటుగా సమాధానం చెప్తోంది. ఆంక్షలకు భయపడేది లేదని తేల్చి చెప్తోంది. రష్యా చమురు కొనుగోలు చేస్తుందన్న కారణంతో భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అదనపు టారిఫ్లు విధించారు. ఈ వ్యవహారంపై పశ్చిమ దేశాల విమర్శలను ఢిల్లీ ఎప్పటికప్పుడు తిప్పికొడుతూనే ఉంది. తాజాగా రష్యా భారత రాయబారి వినయ్ కుమార్ దీనిపై స్పందిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. దేశ ప్రయోజనాలకు అనుగుణంగా ఎక్కడ బెస్ట్ డీల్ ఉంటే అక్కడి నుంచే భారత్ చమురు కొనుగోలు చేస్తుందని పునరుద్ఘాటించారు. రష్ రష్యా అధికారిక మీడియా సంస్థ టాస్క్ ఇచ్చిన ఇంటర్వ్యూలో వినయ్ కుమార్ ఈ అంశం గురించి ప్రస్తావించారు. మా దేశంలోని నూట నలభై కోట్ల మంది ప్రజలకు ఇంధన భద్రత కల్పించడమే ఢిల్లీది మొదటి ప్రాధాన్యమన్నారు. ఉత్తమమైన డీల్తో ఎక్కడ చౌకగా దొరికితే అక్కడి నుంచి భారత కంపెనీలు చమురు కొనుగోలు చేస్తాయన్నారు. ప్రస్తుతం అదే జరుగుతోంది. రష్యాతో భారత సహకారం కారణంగానే అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు స్థిరంగా ఉన్నాయని భారత రాయబారి స్పష్టం చేశారు.